కొడవలూరు మండలం నాతురాజుపాలెంలోని వైసీపీ పార్టీ కార్యాలయం వద్ద వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతిరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నాతురాజుపాలెంలో జరుగుతున్న అక్రమాల్లో భాగమైన మైనర్ బాలుడి పేరుపై ఉన్న దేవస్థాన భూములు కాపాడాలని, పంచాయతీకి నష్టం కలిగేలా 96 లక్షలు ఉన్న పొలాన్ని 9 లక్షలకు తగ్గించడంపై నాతురాజుపాలెం పంచాయతీకి ఉపయోగపడే ప్రభుత్వ భూముల్లో కడుతున్న అక్రమ కట్టడాలను బయట పెడితే సమాధానం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతూ నాపై రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వస్తామని బెదిరిస్తే బెదిరిపోయే వాళ్ళు లేరని, తనకు సంబంధించిన ప్రతి ఆస్తికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని అన్నారు. రాబోయే రోజుల్లో నాతురాజుపాలెంలో జరుగుతున్న అక్రమాలను ఒక్కొక్కటిగా బయట పెడితే టీడీపీ నాయకుల వల్ల ఎమ్మెల్యేలు మంచి పేరు వస్తుందా చెడ్డ పేరు వస్తుందా అని అన్ని ఆధారాలతో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది అన్నారు. ఈ సమావేశంలో మండల్ కన్వీనియర్ శేషగిరి బాబు, ఎంపీపీపీ గాలి జ్యోతి, సర్పంచ్ బొచ్చు సుప్రియ, కొండా శ్రీనివాసులరెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ జరిగేదంతా VCR guide lines ఉంటాయి, అది నోట్ చేసుకోమ్మా. రాబో రోజుల్లో VCR guide lines ఉంటాయి, బుక్కులు ఏమి ఉండవు ఇక్కడ, VCR guide lines ఉంటాయి. మండలంలో జరిగే దాంట్లో VCR guide lines ఉంటాయి, గైడ్ లైన్స్ ప్రకారం పోతారు. అంతేగాని రెడ్ బుక్కి భయపడి మేడం గారితో బస్సులు వేసుకోపోయేది వీళ్ళకి అన్నీ కదా. మేడం గారి సమాధానం చెప్తారు, మేడం గారికి చెప్తామని జరిగేటువంటి వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ కలెక్షన్ జరుగుతున్నాయి. ఇంకొక ఇద్దరు కూర్చున్నారయ్యా, అదేమనంటే మేమే అంబేద్కర్ వారసులు అంటారు. ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీరు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిద్రలేసి బ్రాండ్ షాప్ మీద కలెక్షన్లు మాత్రం ఆయన ఒక సాఫ్ట్వేర్ బ్రాండ్ షాప్లో కలెక్షన్లు, ఆయన వచ్చేసి రిక్షా మీద దండుకోవటాలు, మరి ఎక్కడ రాజభవన్ బంగాకి అమ్మినా కానీ 24x7 మళ్ళీ వచ్చేసి లిక్కర్ అమ్మినా కానీ ఏ ఆట అమ్మినా కానీ ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీర్. ఆయన అయితే ఏ అయితే ఫారం స్థలాలు ఉంటాయో రాజభవనంలో, ఏ అయితే గవర్నమెంట్ స్థలాలు ఉంటాయో పిటిషన్లు పెట్టాలంటే కూడా డబ్బులు దండుకోవడం ఒక ఆయన. ఆయన వచ్చేసి అంబేద్కర్ వారసులు అంటే ఇద్దరు రాజభవన్లో వాళ్ళిద్దరు చెప్తా ఉన్నారు. ఈ విధంగా రాజుపాలెన్ని భ్రష్టుత్వం పట్టిస్తూ మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒకదానికి ఒక సంబంధం లేకుండా రాజుపాలెం చలత్రం అవసరం పెట్టండి, ప్రతి ఒక్కటి కొనుగోలు చేస్తున్నాం, మీ చేతిలో ప్రభుత్వం ఉంది, ఏదైనా పెట్టండి, నేనేం కాదంటం లేదే. బ్యాంక్ అని చెప్పినారు, బ్రాంచ్ షాప్ 2006లో నుంచి నా దగ్గర ఉంది. బ్రాంచ్ షాప్ 6లో అయితే 2006లో మళ్ళీ వచ్చి డెమాలిష్ చేస్తామంటే హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చాం ఆ రోజు. దీని మీదే మీరంతా బదారంతా పగలగొడుతున్న రోజులు మళ్ళీ మేము చేసాము 2013లో ధర్నా చేసామంటున్నారు. 2013లో ఏ పార్టీ అధికారంలో ఉంది? అక్కడ 5 ఎకరాలు ఆక్రమించారు, వాళ్ళ అన్నయ్య పొలం వేసినారు. 2013లో ఏ పార్టీ అధికారంలో ఉంది? 2006లో నేను జడ్పీటీసీ అయిన తర్వాత రాజశేఖర రెడ్డి వెంట నడిచాను. రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నేను నడుస్తాను ఉన్నా. మరి ఆ రోజు 2013లో మా ప్రభుత్వం లేదు. ఇంకో ఆయన వచ్చి 2015లో ఈ ఎంబుక్ రికార్డ్ చేసిన అప్పుడు కూడా మా ప్రభుత్వం లేదే. అంటే మీరే ఎంబుక్ రికార్డ్ చేసుకొని మీరే తంటాలు పడుతూ మీరే చేసుకుంటూ మీరే అబద్ధాలు చేసుకొచ్చి సరైన కాగితాలు లేవు. తర్వాత వచ్చేసి నా పొలాలు కాగితాలు ప్రింట్ చేసుకొచ్చి ఎవరైనా ఫోటో తీస్తే ఫోటో రాదా?
పెట్టుకోండి, మీరు ఏది కావాలో పెట్టండి, మీ చేతిలో కదా అధికారం ఉన్నాయి, మీరే కదా, మీరే చెప్తున్నారు కదా మేము ఏమైనా చేయగలము, చేయండి. అంతేగాని వాస్తవాలు నేను అడిగిన 3 క్వశ్చన్లకి సమాధానం లే. అదేమనంటే మేము చాలా పర్ఫెక్టు, మేము దేనికైనా ఇవ్వటానికి సరే అని చెప్పి అంటున్నారు. అదేదో పెద్ద ఇవి ఉన్నాయి, ఇక్కడ కాగితం పెట్టినాను కదా, దారండి 34B 22. So ఈ దారి వచ్చేసి ఈ 86 సెంట్లు ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకుని ఇప్పటికీ డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది, ఇప్పటికే డైక్లాట్లో శ్మశానం డొంక ఉంటుంది. దీన్ని ఇప్పుడు లేఅవుట్ వేసి బ్యాంక్ వెనక దీన్ని లేఅవుట్ వేసుకొని అమ్ముకున్నది ఎవరు? ఈ రోజు కూడా అది రిజిస్ట్రేషన్ జరగకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నది ఎవరు? ఇప్పటికీ మీరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్నిసార్లు ఆర్డీఓని ఎంఆర్ఓని కలిసి ఈ క్లాసిఫికేషన్ మార్చమంటే ఈ క్లాసిఫికేషన్ మార్చడానికి వీలు పడుతూ డైక్లాట్లో ఏది ఉందో అదే కానీ ఇది పొందుపరచాలని చెప్పి కూడా ఈ రోజు కూడా దీని మీద తిరుగుతూ ఉన్నారు. మరి మేము ఏం చేయలేదు, మాకు ఆక్రమణలే తెలీదు, మేము చేద్దాం నిజాయితీ మళ్ళీ కుటుంబం చెప్తున్నారు కదా. మరి దీని ఒక్కసారి మీద దీని ఒక్కటే నేను చాలా ఉన్నాయి. ఇంకా ఈ రోజు కేవలం మీరైతే ఏదైతే శ్మశానం డొంకన ఆక్రమించుకున్నారో దాని మీద మాత్రమే ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆ ప్రెస్ మీట్కి సంబంధించిన కాగితాలు ఆల్రెడీ తహసీల్దార్ గారికి, కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మొత్తం ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ పోస్ట్ తక్కువ నుంచి వెళ్ళిపోయింది. నిన్నటి కూడా చేరిపోయినాయి వాళ్ళకి. కాకపోతే మా దగ్గర చాలా మెటీరియల్ ఉంది కాబట్టి ఇప్పుడేదో మేమేదో చెప్పుకున్నట్టు ఏదో శాసనసభ్యుల గారి గురించి మేమేం మాట్లాడినట్టు తప్పులు వచ్చి రకరకాలుగా మాట్లాడుతున్నారు జనాలు. అవి కాదు. ఎందుకు ఆయన ఏదో రెడ్ బుక్ చూపిస్తాడంట, మేడం గారు వచ్చిన తర్వాతే నేనే స్వయంగా లెటర్ రాస్తా. రాజుపాలెంలో జరుగుతున్నటువంటి కలెక్షన్ గురించి అయితేనేమి, ఏ ఆటైనా రాజుపాలెంలో అందుబాటులో ఉంటుంది, ఏ మత్తు పదార్థాలు ఏమైనా రాజుపాలెంలో ఉంటాయి, బంగా మొదలుకొని ప్రతి ఒక్కటి రాజుపాలెం అందుబాటులో ఉంటుంది. గతంలో ఉన్నటువంటి రాజుపాలెంకి ఇప్పుడు రాజుపాలెం తేడా. రాజుపాలెం బస్టాండ్లో పోయి ప్రతి వర్తకులను కానీ, వ్యాపారస్తులను కానీ, బ్రోకర్ ఆఫీసులను కానీ ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా ఏమి జరుగుతుంది ఈరోజు రాజుపాలెం మొత్తం క్షుణ్ణంగా చెప్తారు ప్రతి ఒక్కరు కూడా. సో ఇవన్నీ ఆలోచించుకొని మరి రాబో రోజుల్లో నేను కూడా రేపు 28వ తేదీ సిద్ధం అవుతుందా, దాని మీద ప్రతి ఒక్కరు డిపెండ్ కానీ. అంతేగాని చలపతిరావు బ్యాంకు కట్టాడు, చలపతిరావు ప్రహరీ కట్టాడు, చలపతిరావు ఆస్తులు ప్రహరీ కట్టుకోకుండా ఏం చేస్తారు నాయన? మేమేం చెప్పడం లేదే, మేమేమి ఒక ఆయన నేను చెప్పినట్టు సేతురెడ్డి నా గురించి మాట్లాడుతున్నా. మీ తండ్రి గారు మీరు దేవస్థానం ఆస్తులను ఏ విధంగా చేశారు, కోట్ల పుల్ల ఉన్న ఆస్తులు ఏమైనాయి, 110 ఎకరాలు మీరే చెప్తున్నారు, ఏమైనా ఆస్తులు ఎవరి చేతులు ఎవరు అమ్మబడిపోయినారని నెక్స్ట్ స్టెప్లో వస్తుంది. దాని గురించి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లే. బట్ నేను చెప్పేది ఏంటంటే రాజుపాలెం ప్రజలను ఇప్పటికే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఏ పని చెప్పినా ముందు ఫోన్పే చేయాలా, ఏ పని చేసినా అది కూడా ఫోన్పేలో ఏడాడికి పోయినా కూడా అవి కూడా చెప్తాం. ఇటువంటి పరిస్థితుల్లో మీరు వచ్చేసి మేడం గారి చెడ్డ పేరు తీసుకొస్తూ మేమేదో వ్యతిరేకం చేస్తున్నామని, మేమేదో ఆక్రమించుకున్నామని కల్లబులి మాటలు చెప్పేదానికి శ్రీకారం చుట్టారు. వాస్తవాలు అయితే 28వ తేదీ మేడం గారు ముందే వచ్చిన తర్వాత పెడదామని చెప్పి చాలా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నా పెట్టదలుచుకోవాలా. తప్పకుండా 28వ తేదీ మళ్ళీ ప్రెస్ మీట్ ఉంటుంది. ప్రెస్ మీట్లో కూడా మీకు అన్నీ కూడా సవివరంగా వివరిస్తాం. తద్వారా మేడం గారు కూడా తెలుసుకొని రాజుపాలెం పరిస్థితి ఏంది, రాజుపాలెం వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, దీనివల్ల రాజుపాలెం ఉన్నటువంటి యువత ఏ విధంగా దెబ్బతింటుంది, రాబో రోజులు రాజుపాలెంకు మనుగడ కోల్పోయే పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో దండకాలు మొదలుపెట్టి 4 టీంలుగా తయారయ్యే రకరకాల దండకాలు మొదలుపెట్టి రాజుపాలెంకి పూర్వవైభవం తీసుకున్నట్టు చర్యలు తీసుకోవాలని గౌరవ శాసనసభ్యులు గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోరుతా ఉందా. అటువంటి ఈ అఘాయిత్యాలు అయితేనేమి, ఈ యొక్క కలెక్షన్లు అయితేనేమి, జరుగుతున్నటువంటి ఇక మాఫియా డౌన్లు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆమె దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే మంచి పేరు వస్తే ఆమెకే మంచిది, చెడ్డ పేరు వస్తే ఆమెకే చెడ్డది. కాబట్టి గౌరవ శాసనసభ దృష్టికి తీసుకెళ్ళటానికి కూడా నేను ఆ రోజు పెడతానని చెప్పాను. మళ్ళీ ఇంకో మాట చెప్పినారు నిన్న, రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొస్తాడంట ఎట్టంటున్నాడు ఒక ఆయన. రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చేస్తాము రేపు 27వ తేదీ తర్వాత తీసుకెళ్తాము, అక్కడికి తీసుకెళ్ళి బస్సులతో తీసుకెళ్ళి బస్సులతో ఆనిచ్చి సిబిఐ వేస్తాం అంటున్నాడు. రెడ్ బుక్ కాదు, ఏ బుక్ ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. నేను చెప్తున్నా, యువగళం చేసినటువంటి రోజుకి నువ్వు ఏ పార్టీలో ఉండవు. యువగళం చేసినటువంటి నాయకులు ఎక్కడున్నారు? పాపం యువగళం చేసినటువంటి తెలుగుదేశం నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారు? ఈ రోజు నువ్వు ఏ పార్టీ నుంచి వచ్చావు, ఎట్ట వచ్చినావు, తర్వాత రేపు మేడం గారు డైరెక్ట్గా వినేటట్టు చెప్తానది. అంతేకాని రెడ్ బుక్లో భయపడే పరిస్థితి కాదు. ఇక్కడ జరిగేదంతా VCR guide lines ఉంటాయి, అది నోట్ చేసుకోమ్మా. రాబో రోజుల్లో VCR guide lines ఉంటాయి, బుక్కులు ఏమి ఉండవు ఇక్కడ, VCR guide lines ఉంటాయి. ఈ మండలంలో జరిగే దాంట్లో VCR guide lines ఉంటాయి, గైడ్ లైన్స్ ప్రకారం పోతారు. అంతేగాని రెడ్ బుక్కి భయపడి మేడం గారితో బస్సులు వేసుకోబోయేది వీళ్ళకి అన్నీ కాదు. మేడం గారి సమాధానం చెప్తారు, మేడం గారికి చెప్తామని జరిగేటువంటి వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ కలెక్షన్ జరుగుతున్నాయి. ఇంకొక ఇద్దరు కూర్చున్నారయ్యా, అదేమనంటే మేమే అంబేద్కర్ వారసులు అంటారు. ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీరు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిద్రలేసి బ్రాండ్ షాప్ మీద కలెక్షన్లు మాత్రం ఆయన ఒక సాఫ్ట్వేర్ బ్రాండ్ షాప్లో కలెక్షన్లు, ఆయన వచ్చేసి రిక్షా మీద దండుకోవటాలు, మరి ఎక్కడ రాజభవన్ బంగాకు అమ్మినా కానీ 24x7 మళ్ళీ వచ్చేసి లిక్కర్ అమ్మినా కానీ ఏ ఆట అమ్మినా కానీ ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆయన హార్డ్వేర్ ఇంజనీర్. ఆయన అయితే ఏ అయితే ఫారం స్థలాలు ఉంటాయో రాజుపాలెంలో, ఏ అయితే గవర్నమెంట్ స్థలాలు ఉంటాయో పిటిషన్లు పెట్టాలంటే కూడా డబ్బులు దండుకోవడం ఒక ఆయన. ఆయన వచ్చేసి అంబేద్కర్ వారసులు అంటే ఇద్దరు రాజుపాలెంలో వాళ్ళిద్దరు చెప్తా ఉన్నారు. ఈ విధంగా రాజుపాలెన్ని భ్రష్టుత్వం పట్టిస్తూ మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒకదానికి ఒక సంబంధం లేకుండా రాజుపాలెం చలత్రం అవసరం పెట్టండి, ప్రతి ఒక్కటి కొనుగోలు చేస్తున్నాం, మీ చేతిలో ప్రభుత్వం ఉంది, ఏదైనా పెట్టిన నేనేం కాదంటం లేదే. ఏ బ్యాంక్ అని చెప్పినారు, బ్రాంచ్ షాప్ 2006లో నుంచి నా దగ్గర ఉంది. బ్రాంచ్ షాప్ 6లో అయితే 2006లో మళ్ళీ వచ్చి డెమాలిష్ చేస్తామంటే హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చాం ఆ రోజు. దీని మీదే మీరంతా బదారంతా పగల కొడుతున్న రోజులు మళ్ళీ మేము చేసాం 2013లో ధర్నా చేసామంటున్నారు. చేసుకోండి, ఊరిని ఊరిని చెప్తే కాదు. ఇది చలపతిరావు బిల్డింగ్ ఈ విధంగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇది నా బ్యాంక్ బిల్డింగు, దీని వెనక వచ్చేసి ఏదైనా ఎవరు కొనుక్కున్న చాలా మంది ఉన్నారు. ఈ విధంగా లీగల్ ఒపీనియన్లు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కొనుగోలు చేస్తుండ, ప్రతి ఒక్క దానికి ఉంది. ఊరిని వచ్చేసి ఒక ఫైల్ తీసుకొచ్చి ఏయో కాగితాలు పెట్టేసి ఏయో నానా హంగామా చేసినారు. ఏదో ఒకటైనా కాగితం మూలకంగా ఇచ్చారా మీకు? నేను ఒకటే అడుగుతా ఉండా. చెప్పినారు, నేను చెప్పినారు. ఇక నా రాజుపాలెంలో అన్నీ తర్వాత ఇప్పుడు మేడం గారు యూఎస్లో ఉంది కాబట్టి మనం ఎన్ని చెప్పుకున్నా వినే పరిస్థితులు దూరంగా ఉంది కాబట్టి నేను కూడా.